నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని మాదరాజుగూడూరు, కలివెలపాలెం గ్రామాలలో పలు అభివృద్ధి నిర్మాణ పనులను నెల్లూరు ఎంపీ రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా మాదరాజుగూడూరులోని సైడ్ డ్రైన్స్ ను ప్రారంభించి అనంతరం సర్పంచ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అనంతరం మాదరాజుగూడూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదరాజుగూడూరుతో తనకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని, తాను నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వచ్చినప్పటి నుంచి ఎన్నో నిధులను కేటాయించి అభివృద్ధి పనులను చేస్తూ వచ్చానని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధిపై బేరీజు వేసుకుని ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటే కొన్ని రాష్ట్రాల్లో 500, 600, 900, 1000 రూపాయలు దాటిన రాష్ట్రం లేదు. మన రాష్ట్రంలోనే 3000 రూపాయలు ఇవ్వడం, దాన్ని 4000 చేయాలని కూడా ఆలోచించడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట అన్నాడు, మా ప్రభుత్వం నా వల్ల మీ కుటుంబాలకు ఏదైనా లబ్ధి జరిగి ఉంటే మీరు అందరు కూడా నన్ను ఆశీర్వదించండి, నాకు తిరిగి ఓటేయండి అని అడిగాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. పొరపాటున కానీ మనం తప్పు చేస్తే చాలా కార్యక్రమాలు ఆగిపోయే పరిస్థితి ఉంటుంది, వాలంటరీ వ్యవస్థ లేకుండా పోతుంది. అదే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇన్ని కార్యక్రమాలు వద్దని చెప్పి ఈ గత 4 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు ప్రతి సభలో చెప్పాడు. ఇప్పుడేమో నేను కూడా ఇస్తానంటున్నాడు. అంతకుముందు ఇన్ని సంక్షేమాలు ఇస్తున్నారు, అభివృద్ధి చేయటం లేదని చెప్పి మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా మహిళలు, సోదరులు అందరూ కూడా ఆలోచించి అటు ముఖ్యమంత్రి గారిని ఇటు నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. తెలుగుదేశం ప్రభుత్వంలో మన కుటుంబాలకి ఏ విధంగా లబ్ధి చేకూరింది, ఈరోజు ఏ విధంగా లబ్ధి చేకూరుతూ ఉంది, ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాలి. గతంలో 1000 రూపాయలు పెన్షన్ ఇస్తే అది కూడా క్యూలో నిలబడి 4 రోజులకో 5 రోజులకో తంటాలు పడి దానికి కూడా ఒక 100 రూపాయలు లంచం ఇచ్చి తీసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు మనం 3000 రూపాయలు మన వాలంటరీ వ్యవస్థ ద్వారా 1వ తేదీ 6 గంటలకల్లా మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో దీన్ని 4000గా కూడా పెంచేదానికి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళతో మన గవర్నమెంట్ స్కూళ్ళు పోటీ పడే పరిస్థితి లేకుండా ఉండింది. ఈరోజు ప్రతి గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా అందంగా తీర్చిదిద్ది చదువుకునే పిల్లలుంటే ఆ తల్లుల ఖాతాలో డబ్బులు వేయడం, ఆ పిల్లలకి అన్ని విధాలా కూడా డ్రెస్సులు కానించి మధ్యాహ్నం మంచి భోజనం కానించి బుక్స్ కానించి అన్నీ కూడా తీసివ్వడం చూస్తూ ఉన్నారు. ఇంకొక పక్క గ్రామాల్లో మనం సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రాలు కట్టుకున్నాం, మనం హెల్త్ క్లినిక్లు కట్టుకున్నాం. ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళకి కావాల్సింది విద్య, ఆరోగ్యం, సంక్షేమం. ఈ మూడు కూడా అత్యవసరమైన అవసరాలు. ఈ మూడింటిని తీర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మన ఈ 4 గ్రామాలకి కలిసి మనం కాకుపల్లిలో హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా మనం గ్రామాల్లో రోడ్లు వేసుకుంటూ ఉన్నాం. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూనే అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు మన రాష్ట్రంలో ఉన్నంత పెద్ద ఎత్తున ఈ భారతదేశంలో ఎక్కడ కూడా లేవు, ఏ రాష్ట్రంలో కూడా లేవు.
ఇప్పుడు మన స్కూళ్ళు ఈ విధంగా లేవు. వాటి మెయింటెనెన్స్ కావచ్చు, బాత్రూములు కావచ్చు, ఏదైనా మన పిల్లలు ఆరోగ్యవంతంగా ఆ బడిలో చదువుకొని మళ్ళీ మన ఇంటికి బాగా మంచి వాతావరణంలో నుంచి వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అదేవిధంగా ఆరోగ్యం, ఆ రోజు 5 లక్షల హద్దుతో ఆ పరిమితితో ఆరోగ్యశ్రీ ఉండేది. మరి ఈరోజు మనం చూస్తున్నాం, ఏ హాస్పిటల్కి పోయినా లక్షలతో కూడిన పని. పెద్ద పెద్ద హాస్పిటల్, చిన్న హాస్పిటల్ పోవాలంటే ధైర్యం చాలక సింహపురి అంటారు, కొంతమంది అపోలో అంటున్నారు, కొంతమంది బొల్లిని. మన స్థానిక ఆసుపత్రులే, మెడ్రాసు అవి వదిలేయండి, ఇక్కడ కూడా అంతంత పెద్ద హాస్పిటల్స్ పోవాలన్నప్పుడు ఏదైనా ఆపరేషన్లు అవి జరగాల్సిన పరిస్థితే కనుక ఉంటే లక్షలతో కూడినటువంటి పని అవుతుందని ఈరోజు 25 లక్షల రూపాయలు పరిమితి పెట్టి ఆరోగ్యశ్రీని మళ్ళీ పునరుద్ధరించినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతున్నా. అడుగులు వేసేటటువంటి వ్యక్తులకి కేవలం 7-8 మాసాలలో దాదాపు కోటి రూపాయల పైన ఒక్క 7 నెలల్లోనే మన గ్రామాల అవసరాల కోసం నిధులు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొని వచ్చి పనులు చేశామని అనిపించుకోవాలనేటటువంటి చిత్తశుద్ధికి అలా నాయకులకి ఉన్న తేడా ఇది. కాబట్టి ఆలోచించండి. అందరూ కూడా గ్రామాల్లో ఈరోజు ఎంతో చైతన్యవంతమైన, అందరూ చదువుకున్నారు, బిడ్డలందరూ బాగా మంచి స్కూళ్ళల్లో ఉన్నారు. ఈరోజు ఏ కార్యక్రమం మేము అది చేశాం ఇది చేశామని కలబొల్లి మాటలు చెప్పినా నమ్మేటటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు కళ్ళ ముందు జరుగుతున్న నిజాన్ని దాచిపెట్టాలనే ప్రయత్నం చేసే వాళ్ళ మాట తీరును కూడా మెచ్చుకునే పరిస్థితి లేదయ్యా. అందుకనే చెప్తున్నాం, ఈరోజు చెయ్యగలిగినంత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన, మీ ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు మేము ఈ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించాలనే ఒక ఆలోచనతో ఒక మేనిఫెస్టోను తయారు చేసి ఆ కార్యక్రమాన్ని మీకు అందించేదానికి నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తాను. ఏదైనా కావచ్చు, అది బడి కావచ్చు, లేకపోతే చేయూతని మిత్రులందరూ చెప్పారు. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఆలోచన చేయమని.
ఏదైనా గ్రామంలో ఒక కుటుంబానికి అత్యవసరమైనది చదువు, అదేవిధంగా ఆరోగ్యం. ఆ తల్లి బిడ్డలు బాగా చదువుకోవాలమ్మా, పిల్లలు మంచి బళ్ళలో మంచి వాతావరణంలో ఉండాలనుకునే ఆలోచనతో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ పాఠశాలని అందంగా తీర్చిదిద్ది మంచి ఐవార్ల నాడు పెట్టి పేదవాళ్ళకి చదువు చెప్పించాలనే ఆలోచన చేసింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి నీకు మనవి చేస్తున్నా. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మీ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పడతా ఉన్నాయి. ఎక్కడ దళారీ వ్యవస్థ లేదు, డబ్బులు లంచాలు అడిగిన వాళ్ళు లేరు. ఏదైనా ప్రభుత్వం ఇవ్వదలుచుకున్నా, అతను చేయదలుచుకున్న ప్రతి ఒక్క పని నేరుగా రైతుకు కానివ్వండి, గ్రామాల్లో ఉన్న మహిళలకు కానివ్వండి, సాధారణ కుటుంబీకులకు కానివ్వండి, మీకు అందాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ చేతిలో పెట్టేటటువంటి కార్యక్రమాన్ని చేయాలి అనే ఆలోచనతో ఆయన వేసినటువంటి అడుగుల ప్రయత్నం ఈరోజు దాదాపు 5 సంవత్సరాల కాలం పూర్తయ్యి మళ్ళీ రేపు ఇంకొక 1.5 నెలలో మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. అదే ప్రజాక్షేత్రంలో మేము చేసిన పని అమ్మ మీకు బాగుంది అని అనిపిస్తే, మేము చేసింది మీకు మంచి జరిగింది అనిపిస్తే మాకు ఓటు వేయండి, లేకపోతే మాకు ఓటు వేయాల్సిన పని లేదని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మవిశ్వాసం, ప్రజల మీద ఆయన పెట్టుకున్న నమ్మకానికి ఇంతకంటే వేరే సాక్ష్యాధారం అవసరం లేదని చెప్పి మనవి చేస్తూ మీరందరూ కూడా ఆలోచన చేయండి. మళ్ళీ ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజా ప్రయోజన కార్యక్రమాలు, నిరంతరం జరిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎవరైనా ఈ గ్రామాల్లో పని చేయాలంటే దానికి ప్రభుత్వ అండ, దాని సహకారం ఎంతో అవసరం. అది అన్ని రీతుల్లో ఈరోజు మాకు అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి అనుగుణంగా పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా విజయసాయి రెడ్డి గారిని మన పార్టీ నిర్ధారించి వారు కూడా మన గ్రామాలకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. వీరిద్దరిని కూడా మీరు ఆశీర్వదించండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వస్తే కనీసం ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఏదైతే ఈరోజు సజావుగా సాగుతుందో పెద్ద ఇబ్బందులు లేకుండా, ఏదైనా పరిపాలనలో కావాలని వాళ్ళు వీళ్ళు అనే పెత్తనాలు లేకుండా కేవలం మన బిడ్డలే వాలంటీర్లుగా ఉండి ఈ రోజు చేస్తున్నటువంటి కూడా మీకు నచ్చినాయని, మీకోసమే అతను చేశాడనేది మేమందరం కూడా నమ్మినటువంటి విషయాన్ని, మరి అదే విషయాన్ని మీద ఈరోజు ఎన్నికలకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆశీర్వాదం కోసం వస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారిని పార్లమెంటు సభ్యుడిగా, ప్రభాకర్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నారు. కాబట్టి వారిద్దరిని కూడా ఆశీర్వదించాలని పెద్దలందరినీ చెయ్యెత్తి నమస్కరించి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.